హలో అండి, welcome back to Bunny TV. ఎలా ఉన్నారండి? చాలా చాలా బాగుండాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తాను. రేపటి పిల్లల బంగారు భవిష్యత్తుకు తల్లిదండ్రుల పాత్ర ఎంత ఉంటుందో ఉపాధ్యాయుల పాత్ర అంతకన్నా ఎక్కువే ఉంటుంది. ఏమంటారండి? ఎందుకు అలా అంటున్నానంటారా? ఎస్, టాపిక్ అయితే అదే అండి. ఇవాళ మన బన్నీ బాబుకి వాళ్ళ స్కూల్లో ఒక ప్రాజెక్ట్ వర్క్ అయితే ఇచ్చారు. రెయిన్బో చేసుకొని రమ్మని చెప్పారనమాట టీచర్స్. అయితే ఇక వాళ్ళ పప్ప చూడండి ఇలా ప్రిపేర్ చేస్తున్నారనమాట. పాపమ్మ చిన్నదానికి ఫుల్ ఫీవర్ వచ్చింది. పడుకొని పడుకొని అట్లానే నిద్రపోతుంటే నేను ఊరికే పడుకుంటే చాలా ఇదైపోతుంది, లేచి అక్కడ కూర్చుంటే కొంచెం యాక్టివ్ అవుతావని చెప్పి దాన్ని లేపి ఇక్కడ కూర్చోబెట్టాను అనమాట. అలాగే కూర్చొని కొంచెం యాక్టివ్ అయింది. మా పెద్ద పాప అయితే ఆల్రెడీ హోంవర్క్ రాసుకుంటుంది. మా బన్నీ బాబు వాళ్ళ పప్పకి చెప్తున్నారు, ఇలా చేయి పప్ప, అలా చేయి పప్ప, ఏదో పెద్దవాడికి తెలిసినట్టుగా. అంటే ఫోటో చూశాడు కదా, ఇలా చేయి పప్ప అని చెప్తున్నాడు. అనుకోకుండా అక్కడ కొంచెము వేలు కొరుక్కున్నాడనమాట. గోరు పోయింది, పాపం ఏడుస్తున్నాడు. అదిగోండి చూడండి, బ్లడ్ కూడా వచ్చింది మా బన్నీ బాబుకి. పసుపు పెడుతుంది వాళ్ళ అక్క, ఏడుస్తున్నాడు వాడు. అదేంటో కానీ ఏడ్చిన అమ్మ అనేసరికి హ్యాపీ అయిపోతాడు వాడు. నేను ఎత్తుకునేసరికి వాడు హ్యాపీ అయిపోయాడు కొంచెం, కానీ నొప్పి అయితే బాగానే ఉంది పాపం. మళ్ళీ వెళ్ళి వాళ్ళ పప్పతో కూర్చొని అవన్నీ చూపిస్తున్నాడు. వాళ్ళ పప్ప ఫోన్లో చూస్తున్నాడు అనమాట. ఏది కావాలి అంటే ఇది అనేసి వాడే సెలెక్ట్ చేసుకున్నాడు, రెయిన్బో ఇలా చేయి పప్ప అని చెప్పి. వాళ్ళ పప్ప అయితే స్టార్ట్ చేసేసాడు చేయడానికి. మనం ఏ పని చేసినా ఫస్ట్ టీ తాగాలి కదండి, టీ తాగితేనే బాగుంటుంది. అందుకే నేను టీ చేసుకొని వచ్చాను. టీ అయితే తాగేస్తున్నాము. టీచర్స్ గురించి ఎందుకు చెప్పాను అనుకుంటున్నారు కదా, అవునండి, ఫస్ట్ టీచర్స్కి ఈగో ఫీలింగ్ ఉండకూడదండి. హ్యాపీగా రిసీవ్ చేసుకోవాలి పేరెంట్ని కానీ పిల్లలను కానీ. అప్పుడే పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి చాలా ఇష్టపడతారు. నేను అందరు టీచర్స్ గురించి చెప్పట్లేదు, కొందరు ఉంటారనమాట, ఎందుకో తెలియదు కానీ ఎప్పుడూ డల్గా అలా ఉండకూడదు. అలా ఉంటే పిల్లలు కూడా అదే నేర్చుకుంటారు. యాక్టివ్గా హ్యాపీగా వాళ్ళు ఉంటేనే వాళ్ళని చూసే కదండి పిల్లలు కూడా అలాగే యాక్టివ్గా ఉండాలి అనుకుంటారు. మరికొందరు టీచర్స్ ఉంటారండి, పెద్ద పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళను రీడింగ్ చేపిస్తుంటారు. వాళ్ళు హెడ్ ఫోన్స్ పెట్టుకొని హ్యాపీగా ఏదో చూస్తూ ఉంటారు. అయ్య బాబోయ్, ఇది నిజమే అండి, అబద్ధమేం కాదు, సమాజంలో జరుగుతున్నదే అండి. ఇదేం పెద్ద వింతేం కాదు, ఇది నిజం. అసలు స్కూల్లో క్లాస్లోకి మొబైల్ ఎలా అలో చేస్తున్నారో నాకు అర్థం కావడం లేదు. టీచర్స్ టాపిక్ ఎందుకు అంటే ఇవాళ మనం చేసే వర్క్ అంతా మన బన్నీ బాబు ప్రాజెక్ట్ వర్క్ కాబట్టి నేను టీచర్స్ గురించి మాట్లాడుతున్నాను. అందరు టీచర్స్ అలా ఉండరు. కొందరు స్కూల్లో పిల్లలపైనే మొత్తం డెడికేషన్ అంతా పిల్లలపైనే పెట్టుంటారండి. అలాంటి టీచర్స్ చాలా రేర్ అయిపోయారు ఇప్పుడున్న పరిస్థితుల్లో. గురువు దైవంతో సమానం, ఆ విషయం మనందరికీ తెలిసిందే. వాళ్ళు అద్దం లాంటి వాళ్ళు, పిల్లలు కూడా వాళ్ళని చూసే నేర్చుకుంటారు. వాళ్ళు స్కూల్లో ఏం చేస్తే పిల్లలు కూడా ఇంటికొచ్చి అదే చేస్తూ ఉంటారు. ఆ విషయం మనం అందరం గమనించే ఉంటాం మన పిల్లలతో. నేను అందరి టీచర్స్ గురించి చెప్పట్లేదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కొందరి గురించి మాత్రమే. చాలామంది టీచర్స్ చాలా చాలా మంచిగా పిల్లల కోసమే అన్ని విధాలా నేర్పించడానికి ఎన్నో రకాలుగా వాళ్ళు నేర్చుకొని వచ్చి పిల్లలకు నేర్పిస్తూ ఉంటారు. అలాంటి టీచర్స్కి నిజంగా దండం పెట్టాలండి. అంత మంచి టీచర్స్ దొరకాలంటే అదృష్టం కూడా కావాలి మనకి. మన చిన్నతనంలో ఫోన్లు ఉండేవి కాదు. మన టీచర్స్ మనతోనే మాట్లాడేవాళ్ళు, మనకన్నీ నేర్పించేవాళ్ళు. సరేలేండి, ఇంకేం చేస్తాం. టీచర్స్ గురించి మాట్లాడుకుంటే ఇంకా టాపిక్ పెద్దగానే అయిపోతుంది కానీ చిన్నగా అవ్వదు. మేమైతే ఇలా రెయిన్బో చేసాము. అది ఇంకా ఫైనల్గా ఎలా ఉంటుందో నేను మీకైతే చూపిస్తాను. మన బన్నీ బాబు మాత్రం హ్యాపీ అయిపోతున్నాడు. వాళ్ళ పెద్దక్క బాగాలేదందంట, అందుకనే వాడు అలా కొట్టాడనమాట దాన్ని. ఇప్పుడు చూడండి ఎలా రెడీ అయ్యిందో. ఇలా అయితే రెడీ చేసాము. ఇక మార్నింగ్ వాడిని స్కూల్లో దింపడానికి వెళ్ళాలి. ఒక ఫోటో తీసి గ్రూప్లో పోస్ట్ చేయాలన్నమాట మొత్తం రెడీ అయిన తర్వాత. ఇంకా అందుకనే బన్నీ బాబునైతే రెడీ చేసేసాను స్కూల్కి. నేను కూడా రెడీ అయిపోయాను. చూడండి, ఇలా రెడీ అయిపోయిందనమాట రెయిన్బో. అలా ఫోటో దింపి మనమైతే స్కూల్ గ్రూప్లో పోస్ట్ చేయాలన్నమాట. ఆల్రెడీ చాలా ఫొటోస్ అయితే వచ్చేసాయి. మన బన్నీ బాబు ఫోటో కూడా పోస్ట్ చేసేసాను. కానీ ఇక్కడ దింపింది కాదు. వాడన్నాడు నా రూమ్లో నేను దిగుతానమ్మా, ఎందుకంటే అక్కడ అన్నీ నా బొమ్మలు ఉంటాయి కదా, అక్కడ దిగి మా టీచర్కి పోస్ట్ చేయి అన్నాడు. చాలా యాక్టివ్గా ఉంటాడండి మా బన్నీ బాబు మాత్రం, ఇంట్లో బయట స్కూల్కి వెళ్ళే వరకు. ఇక స్కూల్ అనేసరికి వాడికి ఇంకా పాపం ఏడుపు వచ్చేస్తుంది ఇంకా స్కూల్లోకి వెళ్ళగానే. కానీ ఎంతైనా సరే మనం రోజు పంపిస్తూ ఉంటే ఖచ్చితంగా వాళ్ళే ఏదో ఒక రోజు హ్యాపీగా వెళ్తారు, అన్నీ నేర్చుకుంటారు. ఏమంటారండి? ఎందుకంటే చిన్నపిల్లలు కదా, ఇప్పుడే అన్నీ రావాలన్నది ఏం లేదు. నాకైతే వాడు రోజు స్కూల్కి వెళ్ళి వస్తే అంతే చాలు. నాతో చూడండి ఎన్ని కబుర్లు చెప్తున్నాడో వాడు కారులో వెళ్తుంటే. ఇప్పటి వరకు బాగానే ఉంటాడు, స్కూల్ వచ్చినాక చూడాలి వాడి మొహం, ఏడ్చేస్తాడండి పాపం. చూసారా స్కూల్లో ఎలా ఏడుస్తున్నాడో. ఓకే అండి, అందరూ టీచర్స్ మన పిల్లల బంగారు భవిష్యత్తును ఇంకా మంచిగా తీర్చిదిద్దుతారని కోరుకుంటూ thank you.
Please apply చేయండి.
Thank you for watching. Please subscribe చేసేయండి.